ఏపీలో పేకాట శిబిరాల నిర్వహణపై పెద్ద ఎత్తున ఫిర్యాదులు వస్తూ ఉండడంతో ఉప ముఖ్యమంత్రి పవన్ కల్యాణ్ స్వయంగా దృష్టి సారించారు. వివిధ జిల్లాల నుంచి వచ్చిన ఫిర్యాదుల్లో కొందరు ప్రముఖులు పేకాట కేంద్రాలు నిర్వహిస్తూ నెలవారీ మామూలు అధికారులు తీసుకుంటున్నారన్న ఆరోపణలు వెలువడడంతో డీజీపీని వివరణ కోరారు పవన్ కల్యాణ్. చట్ట విరుద్ధంగా జరుగుతున్న ఈ పేకాట శిబిరాలపై ఇప్పటి వరకు పోలీసులు తీసుకున్న చర్యల వివరాలను నివేదిక రూపంలో సమర్పించాలని డీజీపీకి ఆదేశించారు. ఆన్లైన్, ఆఫ్లైన్ జూదం రెండు నేరమని ఆంధ్రప్రదేశ్ గేమింగ్ యాక్ట్ పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు ప్రకారం శిక్షార్హమైనవి పవన్ కల్యాణ్ గుర్తు చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా చట్టవిరుద్ధ కార్యకలాపాలపై కఠిన చర్యలు తప్పవని, ప్రజల భద్రత, న్యాయం పట్ల ప్రభుత్వం కట్టుబడి ఉందని ఉప ముఖ్యమంత్రి స్పష్టం చేశారు. ఏపీలో పేకాట శిబిరాల దుమారం, ప్రజల ఫిర్యాదులపై పవన్ కల్యాణ్ యాక్షన్ మోడ్లోకి డీజీపీని వివరణ కోరుతూ కఠిన చర్యలకు ఆదేశాలు. రాష్ట్ర వ్యాప్తంగా అక్రమ పేకాటాలపై పవన్ కల్యాణ్ సీరియస్ వార్నింగ్ ఇచ్చారు.